శ్రీలంక అనే ఒక అద్భుతమైనటువంటి దీవి దేశం. ఇది ఇండియన్ ఓషియన్లోని ఒక చిన్న మరియు అత్యంత అందమైనటువంటి దేశం. భూభాగ పరంగా శ్రీలంక దక్షిణ ఆసియాలో ఉంటుంది. భారతదేశానికి తూర్పున ఉన్నటువంటి ఈ దేశం, ఈ దీవి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకారంలో ఉంటుంది. చాలా మంచి ఒక డ్రేమ్ షేప్లో ఉంటుంది. అంటే ఒక నీటి చుక్క మాదిరి ఉంటుంది ఈ దేశం. అంటే ఇది మనం డ్రమ్ము ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఒక కుండ కానీ ఒక పాట్ ఉన్నటువంటి షేప్లో ఈ యొక్క దేశం ఉంటుంది. శ్రీలంక వాతావరణం ప్రత్యేకంగా ఉంటుంది. ఇది ట్రోపికల్ క్లైమేట్లో ఉంటుంది. అంటే ఎల్లప్పుడూ కూడా తక్కువగా చల్లగా మరియు ఎక్కువ ఉష్ణంగా ఉంటుంది. ఈ దీవి తన ప్రకృతి అందంతో నదులు, పర్వతాలు, సముద్ర తీరాలు మరియు తోటలతో చాలా ప్రసిద్ధి చెందింది. కానీ శ్రీలంక కేవలం ప్రకృతి అందంతో మాత్రమే కాదు, దాని సాంప్రదాయ సాంస్కృతిక వైభవం వల్ల కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రజలు సింహాల్ మరియు తమిళ భాషల్లో మాట్లాడుతూ ఉంటారు. వారి సాంప్రదాయాలు, భక్తి, నాటకాలు, సంగీతం, ఆహారం ఇవన్నీ ప్రత్యేకతతో ప్రపంచానికి తెలియచేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి చరిత్రను కలిగి ఉంది. శ్రీలంక చరిత్ర అనేది చాలా పురాతనమైనది. ఈ దీవి నూరేళ్లుగా అనేక రాజ్యాలకి కేంద్రంగా నిలిచింది. అనురాధపుర రాజ్యం ఇది శ్రీలంకలో ప్రాచీన రాజధానిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ బౌద్ధ మఠాలు, ఆలయాలు, విహారాలు నిర్మించబడ్డాయి. తర్వాత పొలొన్నారువ రాజ్యం వచ్చింది. ఇది అద్భుతమైనటువంటి కళ, శిల్పం వంటి ఎంతో ప్రసిద్ధి అయినటువంటి ప్రదేశం. బౌద్ధం శ్రీలంకకు క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో ప్రవేశించింది. బౌద్ధ సాంప్రదాయాలు ప్రజల జీవితానికి ఎంతో దగ్గరగా ఉంటాయి. తర్వాత 16వ శతాబ్దంలో పోర్చుగీసు ఈ దీవికి వచ్చారు. వారు వాణిజ్యం మరియు క్రిస్టియన్ మిషనరీ పనిలో ఉన్నారు. అయితే 17వ శతాబ్దంలో డచ్ పాలకులు వచ్చి వాణిజ్య మరియు చమురు పరిశ్రమల్లో ప్రభావం చూపారు. 19వ శతాబ్దంలో బ్రిటిష్ పాలన ప్రారంభమైంది. వీరు రైలు, రవాణా, ఛాయా తోటలు, అదేవిధంగా మరియు ఆధునిక నగర నిర్మాణంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ వచ్చారు. 1948లో శ్రీలంక స్వతంత్రం పొందింది. అప్పటి నుండి ప్రజలు రాజకీయ, ఆర్థిక మరియు సాంస్కృతిక జీవితాలు కొత్త దశకు వెళ్ళాయని చెప్పవచ్చు. శ్రీలంక చరిత్ర అనేది రాజులు, యుద్ధాలు, సాంప్రదాయాలు మరియు ఆధ్యాత్మికతతో నిండి ఉంటుంది. ఇది ఈ దీవిని మరింత ప్రత్యేకంగా చేయడానికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రతి శిల్పం, ప్రతి విహారం మనకు చరిత్రను, వారి జీవితాలను, ఆ కళలను, సంస్కృతిని ఎంతగానో దగ్గర చేస్తూ ఉంటుంది. శ్రీలంక సంస్కృతి అనేది చాలా గొప్పగా ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి.
శ్రీలంక సంస్కృతి అనేది చాలా సమృద్ధిగా మరియు విభిన్నంగా ఉంటుంది. ఈ దీవిలో ప్రధానంగా సింహాలు మరియు తమిళ ప్రజలు నివసిస్తూ ఉంటారు. ప్రతి ప్రాంతానికి తన ప్రత్యేకమైనటువంటి కళ, భక్తి, నాటకాలు, సంగీతం మరియు విందు సాంప్రదాయాలు ఉన్నాయి. ముఖ్యంగా కాండియన్ డ్యాన్స్, ఇది శ్రీలంకలో ప్రసిద్ధమైనటువంటి సాంప్రదాయ నృత్యం. దీన్ని హృదయానికి నృత్యంగా మరియు గడియారం మ్యూజిక్ మేళంతో ప్రతి ప్రేక్షకుడిని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంటుంది ఈ డ్యాన్స్. సాంప్రదాయ సంగీతం, గాయకులు, వాయిద్యకారులు ప్రతి వేడుకలో, పండుగలలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటారు. జానపద కళలు, హస్తకళలు, వస్త్ర నాటకాలు మరియు ప్రతిమలు ప్రజల జీవితంలో ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటాయి. ప్రధానమైనటువంటి పండుగలు సింహాల మరియు తమిళ్ న్యూ ఇయర్. ఇది ఏప్రిల్లో జరుపుకుంటారు. ప్రజలు కొత్త సంవత్సరం సంబరాలను ఆనందంగా, భక్తితో జరుపుకోవడం మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకొక పండుగ విశాఖ పండుగ. బౌద్ధుల కోసం అత్యంత పవిత్రమైనటువంటి పండుగ ఇది. బుద్ధుని జననం, బోధన మరియు పరమార్థం కోసం జరుపుకుంటూ ఉంటారు. శ్రీలంక వంటకాలు కూడా సాంస్కృతిక వైభవాన్ని మరియు అద్భుతమైనటువంటి విధానాలను మనకు తెలియజేస్తూ ఉంటాయి. హలిపి, కీరి, కిరి కూరలు వంటివి మనం ప్రత్యేకంగా డిష్షుల్లో చూడవచ్చు. ప్రతి డ్యాన్సు, ప్రతి సాంగ్ కూడా ప్రతి విందుకు మనకు కనిపిస్తూ ఉంటుంది. దేశ సాంప్రదాయాన్ని, ప్రజల ఆత్మీయతను, వారి జీవన విలువలను చూపిస్తుంది ఈ ప్రత్యేకమైనటువంటి విధానాలు. ముఖ్యంగా శ్రీలంకకు వచ్చిన ప్రతి పర్యాటకుడు కూడా ఈ దీవిలోని నగరాలు, పర్వతాలు మరియు సముద్ర తీరాలను చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ముఖ్యంగా కొలంబో నగరం, ఇది శ్రీలంక యొక్క ఆర్థిక మరియు వాణిజ్య కేంద్రం. సమకాలీన నగరం జీవితం మరియు షాపింగ్ కేంద్రాలు, మ్యూజియాలు మరియు సముద్ర తీరాలు వంటి ప్రాంతాలు ఇక్కడ చూడవచ్చు. కండి నగరం బౌద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ టెంపుల్ ఆఫ్ the due ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం పండుగల్లో భక్తులు, పర్యాటకులు కలిసి ఆధ్యాత్మికత భావాన్ని, అనుభవాన్ని పొందుతూ ఉంటారు. గాళ్ళు దక్షిణ తీరంలో ఉన్నటువంటి ప్రసిద్ధ పర్యాటక నగరం. ఇది విస్తారమైనటువంటి ఫార్చ్యూన్ హిస్టరీ కలిగి ఉన్నటువంటి బహుముఖ కట్టడాలతో, సముద్ర తీరాల సౌందర్యంతో ప్రసిద్ధి చెందినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నగరం. నువారా ఏలియా పర్వత ప్రాంతం ఇది. చాయ్ తోటలకు చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాంతం. చల్లని వాతావరణం, పచ్చటి తోటలు, చిన్న పర్వత నగరాలు పర్యాటకులను ఎంతగానో దగ్గరకు తీసుకుంటూ ఉంటాయి. సిగిరియా ఇది ఒక శిలాకోట. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా దీన్ని గుర్తించడం జరిగింది. ఇది అద్భుతమైనటువంటి శిల్పకళ, ప్రాచీన గోడ చిత్రాలతో మరియు సాహసిక చరిత్రతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశంగా ఉంటుంది. ఎల్లా పర్వత ప్రాంతం ఇది. జలపాతం అందాలతో మరియు పర్యాటక అడ్వెంచరస్ కోసం ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం.
ప్రతి నగరం, ప్రతి ప్రాంతం పర్యాటకుల్ని వేరువేరు అనుభవాన్ని ఇస్తూ ఉంటుంది. ఇది ప్రకృతి, చరిత్ర మరియు సంస్కృతితో ఒక అసాధారణమైనటువంటి గుర్తింపుగా చెప్పవచ్చు. శ్రీలంకలో పర్యాటకం అనేది కేవలం చూడటానికి మాత్రమే కాదు, కానీ ప్రతి చోట మీరు స్థానిక జీవితం, వంటకాలు, కళలు, సాంప్రదాయాలు అన్నీ కూడా చూడవచ్చు. శ్రీలంకలో ప్రకృతి చాలా దగ్గరగా ఉంటుంది ప్రజలకు. శ్రీలంక అనేది ప్రకృతి ప్రేమికుల కోసం ఒక స్వర్గధామం వంటిది. ఇక్కడ ప్రకృతి వైవిధ్యం ఎంతో దగ్గరగా మరియు ప్రేమికుల కోసం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి, పర్వతాలు మరియు నదులు, సముద్ర తీరాలు ప్రతి ఒక్కరిని దగ్గరగా చేస్తాయి. యాలా, ఉడావెలవ, మినారియా వంటి జాతీయ ఉద్యానవనాలు ఈ దీవిలోని జంతు జీవాన్ని రక్షిస్తూ ఉన్నాయి. శ్రీలంకలోని అడవులు అడవిజన్య ప్రాంతాలుగా పులులు, ఎలిఫెంట్లు మరియు మృగాలు, పక్షులు, సర్పాలు వంటి అనేక రకాల జంతువుల నివాస స్థలంగా ఉంది ఈ ప్రాంతం. యాలా జాతీయ ఉద్యానవనం ఇది పులులు సంఖ్యకు ప్రసిద్ధి. పులులను, జంతువులను మరియు సముద్ర తీరంలో నివసించే ప్రత్యేక జీవులను ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఉడావేల జాతీయ ఉద్యానవనం ప్రధానంగా ఎలిఫెంట్ల కోసం ఇది ప్రసిద్ధి చెందింది. పర్వతాల మధ్య తిరుగుతూ పెద్ద ఎలిఫెంట్లను, కుటుంబాలను కూడా చూడవచ్చు. సముద్ర తీరాలు ముఖ్యంగా బెంటోటా, మారిస్సా, టిన్కోమాలి వంటి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సముద్ర జీవులను కూడా మనం చూడవచ్చు. తెల్ల ఇసుక నేలలు, విస్తారమైనటువంటి బీచ్లు ఇవన్నీ కూడా ఈ దేశానికి ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇక చాయ్ తోటలు నువారా ఏలియా అనే ప్రాంతంలో చాలా అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ హిక్కాడువా ప్రాంతాల్లో పచ్చని ఛాయ తోటలు మధ్య పర్యాటకులను ఎంతో దగ్గరగా ఉంటుంది ఈ ప్రదేశం. ప్రతి అడుగు ప్రకృతి ప్రేమికులకు అనేక ఆశ్చర్యాలను అందిస్తూ ఉంటుంది. జలపాతాలు, నదీ ప్రవాహాలు, పర్వతాలు, అడవులు ఇవన్నీ శ్రీలంక యొక్క ప్రత్యేకతగా చెప్పవచ్చు. శ్రీలంకలోని జీవ వైవిధ్యం, పచ్చని అడవులు, పర్వతాలు మరియు సముద్ర తీరాలు ప్రతి పర్యాటకుని అసాధారణమైనటువంటి అనుభవాన్ని కూడా ఇస్తూ ఉంటాయి. శ్రీలంకలోని ఆహారం ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి దివ్యమైనటువంటి సాంస్కృతిక అనుభవాన్ని కలిగి ఉంటుంది. ప్రతి వంటకం, ప్రతి రుచి ఈ దేశ సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా శ్రీలంకలో రైస్ మరియు కూరలు వంటివి ప్రధాన భోజనంగా చూడవచ్చు. పుల్లని కూరలు, కూరగాయల కర్రీలు అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి భోజనంలో ప్రతి భోజనంలో తప్పనిసరిగా ఉంటాయి. ఇంకా వేర్వేరు డిష్షుల్లో హలిపి పండ్లతో చేసినటువంటి ఇది చక్కెర మరియు పండ్ల మిశ్రమంగా ఉంటుంది. పాలతో చేసినటువంటి పానీయం కీరుగా పిలుస్తూ ఉంటారు. సముద్ర తీర ప్రాంతాల్లో సముద్ర ఆహారం చాలా ప్రసిద్ధి చెందింది. చేపలు, షెల్ ఫిష్ వంటి డిష్లు మనం ప్రత్యేకంగా చూడవచ్చు.
అంతే మాత్రం కాకుండా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా ఉంది. శ్రీలంక ఆర్థిక వ్యవస్థ పలు రంగాలలో విభజించబడి ఉంటుంది. ప్రధానంగా వ్యవసాయం, టూరిజం మరియు చిన్న పరిశ్రమలపై ఆధారపడి ఉంటుంది. వ్యవసాయం ముఖ్యంగా చాయ్, కాఫీ, జిన్, అదేవిధంగా పత్తి వంటి పంటలు ప్రధాన ఆదాయ మూలకాలుగా ఉన్నాయి. చాయ్ తోటలు పర్వత ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. టూరిజం శ్రీలంకను ప్రపంచంలోని ప్రముఖ పర్యాటక కేంద్రంగా మార్చింది. జాతీయ ఉద్యానవనాలు, బీచులు, చారిత్రాత్మక స్థలాలు మరియు సాంస్కృతిక కార్యాలయాలు ఎన్నో పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. సాంకేతిక రంగం కూడా త్వరితంగా అభివృద్ధి చెందుతుంది. IT, BPO మరియు సాఫ్ట్వేర్ సేవలు నగరాల్లో పనిచేస్తూ ఉంటాయి. నగర జీవనం ముఖ్యంగా కొలంబో, కండి వంటి నగరాల్లో ఆధునిక వ్యాపార, వినోద, సాంకేతిక నగరాలుగా గుర్తింపు పొందాయి. హస్తకళలు, వస్త్ర ఉత్పత్తులు వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. దేశంలోని ఆర్థిక కలాపాలలో ఇవి ముఖ్య భాగంగా ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ మరియు జీవన విధానం మిళితమై శ్రీలంక ప్రజలు రోజువారీ జీవితాన్ని, దేశ సమృద్ధిని మరియు సాంస్కృతిక ప్రత్యేకతను ప్రతిబింబిస్తూ ఉంటుంది. ప్రతి ప్రాంతంలో ప్రజలు సాంప్రదాయ మరియు ఆధునిక జీవన విధానాన్ని సమతుల్యంగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.